హాయ్ అండి, శ్రీ ఛానల్కు స్వాగతం. ఇక్కడ ప్రముఖ కళాకారుడు సుంకన్న గారు మనతో పాటు ఉన్నాడు. వారి అనుభవాల గురించి వారి మాటల్లోనే విందాం. ఏమయ్యా, ఇదేనా కళాకారుల లక్షణము? ఇంటర్వ్యూకి వచ్చిన వాడు ఇదే ఈ విధంగానైనా ప్రవర్తించాల్సింది?
Sorry sir, sorry, sorry sir, sorry.
సరే, కూర్చోండి.
శ్రీ ఛానల్కి స్వాగతం అండి. ప్రేక్షకులకందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఏదో మా సొంత బాబాయ్ అయినందువల్ల హాస్యంగా అలా అనవలసి వచ్చిందండి. అందరికీ నమస్కారం అండి. బాబాయ్ నమస్కారం.
పర్వాలేదండి, తప్పు. సుంకన్న గారు, మీ జన్మస్థలం ఏది? ఏ ఊరు? ఏ గ్రామము?
సార్, మా సొంతూరు అయితే కొంగనపాడు గ్రామం, కల్లూరు మండలం, కర్నూలు జిల్లా. కానీ నాకు కళ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టమే.
అవునులేండి.
చిన్నప్పటి నుంచి ఇష్టమే. కాబట్టి చిన్నప్పటి నుంచి ఈ కళలోకి రావాలని చెప్పేసి ఎంతో ఇష్టం ఉండేది. కానీ మనకు అటువంటి ఛాన్స్ రాలేదు.
అవునులే.
చాలా లేటుగా, అంటే 2020 సంవత్సరం ఈ కళలోకి రావాల్సి వచ్చింది. ఆ కారణం ఏంటంటే 2005 వరకు అయితే దేశ సేవకునిగా ఆయనకి ఆర్మీలో ఉద్యోగం చేశాను. 26 సంవత్సరాలు చేసి ఆర్మీలో 2005 మార్చి 1వ తారీఖున ఇంటికి వచ్చాను.
ఆర్మీలో. రిటైర్మెంట్.
రిటైర్మెంట్. ఏదో భార్య పిల్లలు వాళ్ళతో కాలక్షేపణ చేస్తూ ప్రైవేట్ జాబ్ ఏదో చిన్నగా చేశాను.
శేష జీవితం గడుపుతున్నారనమాట.
గడుపుతున్నాను. అక్కడ వాళ్ళు ఏజ్ బారైంది అని చెప్పినందువల్ల ఏదో రూపచంద్ గారి దగ్గర ఒక పోస్ట్ ఖాళీ ఉన్నదని మీరు పేపర్ యాడ్ ఇవ్వడం వల్ల ఆ జాబ్ ఏమన్నా నాకు ఇవ్వగలరా అని మీ దగ్గరికి ఇంటర్వ్యూకి రావాల్సి వచ్చింది.
అవునులే. అవునా?
అవును సార్.
మీరు పౌరాణిక నాటకములు ఆడడానికి మొట్టమొదటిసారిగా ఎవరి ద్వారా పరిచయం అయినారు మీరు?
పరిచయం అనేటువంటిది సార్, పరిచయం అనేటువంటిది ఎవరి ద్వారా అయితే కాదు, కానీ ఏదో అట్లా ఒకరోజు కల్లూరులో మా అన్నగారు ఉన్నారు, అక్కడ వెళ్ళాను. అక్కడ ఏదో ఒక హార్మోనిస్ట్ ఉండే, ఒకసారి పోయి ఏదో ఒక పాట అలా అందమని వెళ్ళాము.
అవునులేండి.
నాకు కంటిన్యూ అయిపోయింది సార్.
ఆ సంగీతం అంటే అంత ఇష్టము.
సంగీతం అంటే ప్రాణం, మా సంగీతములో ఎప్పుడో చిన్నప్పటి నుంచి ఉండేది సార్ నాకు.
అవునండి.
సంగీతం, పద్యాలు పాడాలి, పాటలు పాడాలి, నాటకాలు వేయాలి అనేటువంటి మంచి ఇది ఉండేది నాకు.
అవునండి.
కాకపోతే దేవుడు ఏం చేశాడంటే 2020 సంవత్సరం వరకు ఆపాను నన్ను. 2020 సంవత్సరం ఫిబ్రవరి ఈ రోజున
రిటైర్మెంట్.
కళారంగంలోకి రావాల్సి వచ్చింది.
కళారంగంలోకి
కళారంగంలోకి రావాల్సి వచ్చింది.
మొదలైంది, ప్రారంభమైంది.
ప్రారంభమైంది.
మొట్టమొదటిసారిగా ఏ నాటకంలో మీరు ఏ పాత్ర ధరించారు?
సరే, నేను శ్రీకృష్ణ పాత్రనే.
శ్రీకృష్ణుడు.
శ్రీకృష్ణ పాత్ర పడక సీనులో కృష్ణునిగా పాల్గొన్నాను. ఫస్ట్ సారి నాటకం అంటూ ఏపిస్తే మా గురువు గారు ధనంజయ్ గారు.
ప్రథమంగా.
ప్రథమంగా మా గురువు గారు ధనంజయ్ గారు. ఆయన దుపాడు ఇక్కడ. దుపాడు గ్రామం.
హార్మోనిస్ట్.
హార్మోనిస్ట్.
అవునండి.
మంచి హార్మోనిస్ట్ అతను. ఇక్కడ నన్నూరు గ్రామం ఉంటుంది సార్ ఇక్కడ.
నన్నూరు, అవునులేండి, ఓర్వకల్ మండలం.
అక్కడ చింతలాముని స్వామి గుడి దగ్గర ఆయనకేదో ఆ డ్రామా అక్కడ ఆడించాలనేటువంటి ఇది ఆయనకి వచ్చినప్పటికి నన్ను ఆయన పడకసీని కృష్ణుగా ఎన్నుకున్నాడు.
కోరిక. ధనంజయ్ గారు.
ధనంజయ్ గారు.
అవునులేండి.
అక్కడ ఫస్ట్ నాటకం ఆడాల్సి వచ్చింది.
సుంకన్న గారు.
సార్, చెప్పండి.
మా యొక్క ప్రేక్షకుల కొరకు మీ యొక్క అనుభవంలో మీరు ధరించినటువంటి పాత్రలో ఏ శ్రీకృష్ణ పాత్ర అని చెప్పారు. ఆ పాత్రకు సంబంధంగా ఏదైనా రెండు పద్యాలు మా ప్రేక్షకుల కొరకు వినిపిస్తారని కోరుతున్నాము.
బావా ఎక్కడ నుండి రాక ఇటకు ఎల్లరు సుకులే కదా. యేసు బాక్యులు నీదు అన్నలు, భవ్య మనస్కులు నీదు తమ్ములు, చక్కగనున్నవారే. భుజశాలి వృకోదరుడు అర్జున, భుజశాలి వృకోదరుడు అగ్రజాజ్ఞకు చక్కగా నిల్చి శాంతుగతి తాను జరించుని తెలుపుము అర్జున.
శభాష్. సమయాన్ని మా శ్రీ ఛానల్కు కేటాయించినందుకు ధన్యవాదములండి.
అలాగే మీకు శ్రీ ఛానల్ వారికి, ముందుండి చూస్తున్నటువంటి ప్రేక్షకులకు అందరికీ కూడా ఈ ఛానల్కి మమ్మల్ని పిలిపించి ఈ ఇంటర్వ్యూకి మీరు మాకు టైం కేటాయించినందువల్ల మీకు కూడా మా ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
అలాగే ప్రేక్షకులందరికీను నా విన్నపం ఏమంటే, నాదొక చిన్న ఇదండి. ఒకవేళ కళారంగంలోకి వెళ్ళి వాళ్ళు వాళ్ళ కంఠం ఏది ఇది లేకుండా ఉండాలంటే నేను ఒక చిన్న అంశం చెప్దాం అనుకున్నాను. దాన్ని ఒకసారి వింటారని నా ఇది అండి.
వినిపించండి. వినిపించండి సార్.
ఏం లేదు సార్, అది చిన్న ఒక ఇది.
తిరుపతికి పోయే తిరునాంచారమ్మ తిరిగిన ఆరు చేతడు గుంతెడు చారడు పురిచెడు చారు పొయ్యమ్మ. తిరుపతి పోయే తిరునాంచారమ్మ తిరిగిన ఆరు చేతులు గుంతెడు చారడు పురిచెడు చారు పొయ్యమ్మ. తిరుపతి పోయే తిరునాంచారమ్మ తిరిగిన ఆరు చేతులు గుంతెడు చారడు పురిచెడు చారు పొయ్యమ్మ. తిరుపతి పోయే తిరునాంచారమ్మ తిరిగిన ఆరు చేతులు గుంతెడు చారడు పురిచెడు చారు పొయ్యమ్మ.
అబ్బబ్బబ్బ.
ఇలాగిన ప్రేక్షకులు, కళాకారులు ఇలా ప్రాక్టీస్ చేస్తే వాళ్ళ గొంతు ఎప్పటికీను ప్రతి ఒక్క అక్షరం వాళ్ళు ప్రేక్షకులకు శుభ్రంగా వినిపించగలరని నా యొక్క మనవండి.
చాలా బాగుందండి. బాగా బాగా పలుకుతారు అనమాట.